ప్రసిద్ధ భ్రమరాంబ సమేత మల్లికార్జున ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం నుండే భక్తులు, వీఐపీలు మల్లికార్జున దర్శనానికి బారులు తీరారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశామని ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్ అన్నారు. అమీన్పూర్ సీఐ నాగరాజు ఆధ్వర్యంలో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. దేవాలయ పాలక మండలి ఆధ్వర్యంలో మంచినీటి సౌకర్యం, అన్నదాన వితరణ, ఆర్టీసీ వాళ్ళు బస్సు సౌకర్యం ఏర్పాటు చేశారు.
ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట ఈ యొక్క దేవాలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేస్తున్నారు, పెద్ద సంఖ్యలో హాజరవుతున్నారు. తెల్లవారుజామున రెండు గంటల నుంచి మరి ఇక్కడ పూజా కార్యక్రమాలు మొదలయ్యాయి. మరి యొక్క స్వామివారిని దర్శించుకోనికే భక్తులు క్యూ లైన్లో చాలాసేపటి నుంచి క్యూ లైన్లో వెయిట్ చేస్తున్నారు. భక్తులు చాలా రావడం వల్ల మరి వారికి ఎలాంటి అసౌకర్యం జరగకుండా వారికి మంచినీటి సౌకర్యము క్యూ లైన్లో ఏర్పాటు చేయడం జరిగింది. వారితో పాటు బస్ స్టాండ్లో అక్కడ కూడా మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అక్కడ టెంట్లు, కుర్చీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎండ వాతావరణము ఎక్కువగా ఉండడం వల్ల వారికి మరి ఏదైనా హెల్త్ ఇష్యూ జరిగినా, హెల్త్ ప్రాబ్లం జరిగినా ఇక్కడ హెల్త్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
దేవాలయం బీరంగూడ గుట్టలో విశేషమైనటువంటి కార్యక్రమాలు జరిగినవి. రాత్రి రెండు గంటల నుంచి మహాన్యాసపూర్వకంగా అభిషేకాలు చేసినాము. చాలా మంది భక్తులు విచ్చేశారు. జనాలందరూ కూడా అధిక అధిక సంఖ్యలో విచ్చేసి దర్శించుకుంటున్నారు. చాలా క్రౌడ్ గా ఉంది. గంట గంటకు జనాలు పెరుగుతూనే వస్తూ ఉన్నారు. ఇక్కడ ఎ- ఎలాంటి అసౌకర్యాలు లేకుండా మేము దేవస్థానం తరఫున మా చైర్మన్ గారు సుధాకర్ గారు అందరూ కలిసి ఇక్కడ బాగా ఏర్పాటు చేశారు.